చాలా ముఖ్యం ఒక పక్క రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది ఒక పక్క రాజశేఖర రెడ్డి తమ్ముడు వివేకానంద రెడ్డి హత్యను చేసిన అవినాష్ రెడ్డి నిలబడ్డాడు అమ్మ న్యాయం వైపు మీరు నిలబడాలి ధర్మం వైపు మీరు నిలబడాలి ఈ బిడ్డను చూస్తున్నారు మీరు వాళ్ళ నాన్నను క్రూరంగా హత్య చేశారు అయినా కూడా వాళ్ళకే ఇచ్చాడు జగనన్న గారు టికెట్ అట్లాంటి వాళ్ళని గెలిపించాలా లేకపోతే రాజశేఖర రెడ్డి బిడ్డ న్యాయం కోసం నిలబడి ఆలోచన చేయాలి అమ్మా ఓటు అనేది మీ చేతుల్లోని ఆయుధం మళ్ళీ హంతకులను గెలిపించకండి మళ్ళీ హంతకుల్ని చట్ట సభలకు పంపించకండి ఆశీర్వదించని తల్లి రాజశేఖర రెడ్డి బిడ్డరు ఎలాగైతే రాజశేఖర ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు మీకు అండగా నిలబడ్డారు వివేకానంద రెడ్డి మీకు అండగా నిలబడ్డారు మీకు సహాయం చేశారు నేను గెలిపించండి మీకు అండగా నిలబడతా మీ మనిషిగా మీ బలం అవుతా మీరు ఆశీర్వదించండి తల్లి